హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించే రెసిపీ దాదాపుగా చాలామందికి తెలిసి ఉండదు. అదేంటంటే పుచ్చకాయ తొక్కుతో నిల్వ పచ్చడి. మనమందరం పుచ్చకాయకున్న రెడ్ పార్ట్ మొత్తం తినేసి కిందున్న పార్ట్ని పడేస్తూ ఉంటాం. కానీ పుచ్చకాయలో ఉన్న రెడ్ పార్ట్లో ఉన్న విటమిన్స్ కంటే కింద భాగంలోనే విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. హెల్త్కి చాలా చాలా మంచిది. నేను ఆల్రెడీ పుచ్చకాయ తొక్కుతో ఫ్రై ఎలా చేయాలో వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు అదే పుచ్చకాయ తొక్కుతో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పుచ్చకాయకున్న పైన రెడ్ పార్ట్, కింద గ్రీన్ పార్ట్ మొత్తాన్ని రిమూవ్ చేసేయండి. పైన రెడ్ పార్ట్ అసలేమీ లేకుండా స్పూన్తో నీట్గా క్లీన్ చేయండి. అంతేకాకుండా కిందున్న గ్రీన్ పార్ట్ మొత్తం కూడా పీల్ చేసేయండి. ఈ విధంగా పైన భాగం కింద భాగాన్ని మొత్తం రిమూవ్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పుచ్చతొక్కుకి ఒక కప్పు ముక్కలు వచ్చాయి. నెక్స్ట్ ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపటలాడగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ని బాగా ఆరనివ్వండి. ఆయిల్ పూర్తిగా ఆరిపోగానే అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకోండి. అందులోనే 2 స్పూన్ల కారం, 1/4 స్పూన్ ఉప్పుని వేసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే చివర్లో యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల ఆవపిండి, 1 స్పూన్ మెంతుపిండి, చిన్న స్పూన్తో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. పచ్చడి కలిపేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఈ పచ్చడి తింటుంటే మామిడికాయ పచ్చడి ఎంత టేస్ట్ అయితే ఉంటుందో దీని టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇందులోనే ఒక నిమ్మకాయతో నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల పచ్చడిలో ఏ టేస్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉప్పు, కారం, పులుపు కూడా ఉంటుంది. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన పుచ్చకాయ తొక్కుతో నిల్వ పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనం పెట్టుకున్న రోజు కంటే కూడా 2 రోజుల తర్వాత తింటే ముక్కలకి కారం, ఉప్పు అన్నీ పట్టి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కనీసం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 20 డేస్ కూడా ఉంటుంది. మరి మీరు నెక్స్ట్ టైం పుచ్చకాయ తొక్కుని పడేయకుండా ఇలా నిల్వ పచ్చడి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.